నమస్తే, కార్మిక కర్షక భారతి, మీ వీరమణి రవీందర్రావు. మన ఆరోగ్యాలు మనమే కాపాడుకోవాలి, మన ఆరోగ్యం మనమే జాగ్రత్త తీసుకోవాలి. కల్తీ వస్తువుల బారి నుండి మనం కాపాడుకోవడం కోసం కల్తీ లేకుండా ఉండాలంటే మన ముందు గతంలో వెనకటి రోజుల్లో గ్రామాల్లో జరిగినటువంటి గానుగ ద్వారా తీసేటువంటి నూనె ఏదైతుందో ఇవాళ పట్టణాలలో కూడా ఈ యొక్క గానుగ నూనె తయారు చేయడం జరిగింది. ఈ చేసి అమ్ముతున్నారు. దాన్ని మనం ఇప్పుడు మీ ముందు తీసుకురావడం కోసం కార్మిక కర్షక భారతి వరంగల్లో నుండి మెడికేర్ హాస్పిటల్ పక్కనే ఉన్నటువంటి ప్రధాన రహదారికి పక్కనే ఉన్నటువంటి ఖమ్మం బైపాస్లో ఒక శివ గానుగ నూనె అనేటువంటిది ఈ మధ్య కాలంలోనే ప్రారంభం చేశారు. వారు అనేక శ్రమకూర్చి వారు నాణ్యమైనటువంటి నూనె ఇవ్వడం కోసం వారు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వారికి ఆంధ్ర నుంచి కూడా మనం అక్కడ ఉన్నప్పుడే వారికి ఆర్డర్లు రావడం జరిగింది. వారు ఏ విధంగా చేస్తున్నారు ఏంటనేది ప్రత్యక్షంగా చూసాం. ఆ చూసినటువంటి విధానాన్ని కల్తీ బారిన పడకుండా మనందరం వాడటం కోసమని కార్మిక కర్షక భారతి ఈ యొక్క స్వచ్ఛమైన నూనెను ఏ విధంగా తీస్తున్నారు, దీనికి ఉపయోగం మేము ముందు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం.
గానుగ తిప్పడం పూర్తయ్యాక వారు ఆయిల్ తీస్తున్నారు. దాంట్లో నుంచి వచ్చేటువంటి స్వచ్ఛమైనటువంటి ఆయిల్.
తీసేది మడ్డిగా ఉంటుంది కదా, ఎట్లా ఉంటుందని వారిని అడిగితే దాన్ని వడబోస్తున్నారు. వడబోసినా కానీ తర్వాత ఒక గంట గంట తర్వాత చక్కగా తెల్లటి నూనె రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని ఆ విధంగా వాడటమే శ్రేష్టం అనేది వారు చెప్పడం జరిగింది.
మనం మిషన్ల ద్వారా పట్టినటువంటి ఆయిల్కు ఈ గానుగ ద్వారా పట్టేటువంటి ఆయిల్కి తేడా ఉంది. ఐరన్లో ఏదైతే మన పల్లీలు కానీ ఈ సన్ఫ్లవర్ గింజలు కానీ తిరుగుతున్నప్పుడు ఒక వేడి ఏర్పడుతుంది.
ఏం చేస్తావా?
ఆ వేడి ద్వారా దాంట్లో ఉన్నటువంటి విటమిన్స్ ఏవైతున్నాయో, దాంట్లో ఉన్నటువంటి మినరల్స్ ఏవైతున్నాయో కరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా కూలింగ్ ఉంటుంది ఈ విధంగా తిప్పడంతో అనేది వారికి ఉన్నటువంటి అనుభవాన్ని కూడా వారు చెప్పడం జరుగుతున్నది. ఏదేమైనా ఈ రోజుల్లో మనకున్నటువంటి ఈ కల్తీ నూనెల బారి నుంచి కాపాడటం కోసం వీరు పడుతున్నటువంటి శ్రమ, వీరు చేస్తున్నటువంటిది చాలా గొప్పగా ఉంది.
పోయింది బయట వీడియో చెప్తాడు. డబ్బా.
గతంలో కూడా పాత రోజుల్లో గ్రామాలలో ఉండేది. మళ్ళీ మనం పాత రోజుల్లోకి ఇప్పుడు రావాల్సిన అవసరం వచ్చింది ఆరోగ్యాలు కాపాడుకోవడం కోసం. ఇది వారి యొక్క ప్రయత్నం.
ఒక గంట పాటు తిరిగాక దాంట్లో ఆయిల్ తీయడం కోసం కుప్పి ద్వారా దాంట్లో తిరిగేటువంటి ఒక కర్ర ఏదైతుందో దాన్ని పైకి తీయటం, మళ్ళీ మొత్తం తీసాక పిప్పిని పక్కకు పెట్టేసి మళ్ళీ అదే కుప్పి ద్వారా ఆ లావుగా కనబడేటువంటి మనకి ఏదైతుందో ఆ కర్రను దాంట్లో ఏర్పాటు చేసి మళ్ళీ ఏదైతే ఒంటి ఎద్దు ఒకటే ఎద్దు దానికి తిరుగుతూ ఉంటుంది, దానికి అమర్చడం. అంటే ఈ విధంగా ఏదైతే తిరగడం వల్ల దాంట్లో ఏర్పడేటువంటి ఒత్తిడికి వచ్చేటువంటి ఆయిల్ ఏదైతే ఉందో చాలా స్వచ్ఛంగా ఉంటుంది అనేటువంటిది వారు చెప్తున్నటువంటి అనుభవం. అంటే ఇప్పుడు వారు చెప్పడమే కాదు, గతంలో కూడా మనం చిన్న రోజులలో చిన్నతనంలో చూసాము, గ్రామాలలో ఇది గానుగ అనేది ఉండేది. వారికి ఆ గానుగ బట్టి ఆయిల్ అమ్మే వాళ్ళకి ఇంటి పేరే గానుగోళ్ళు అనేటువంటి పేరు కూడా పోయినటువంటి సందర్భం ఉంది. ఆ రోజు ఆముదాలు ఇట్లా పల్లీలన్నీ కూడా పట్టేవాళ్ళు. ఇవాళ ఈ వరంగల్లో వీరికి మనం ఎవరైనా కావాలంటే కావాల్సినటువంటి వ్యక్తులు కింద ఫోన్ నెంబర్ ఇచ్చాం, 630 233 2678. కావాల్సినటువంటి వ్యక్తులు ఈ నెంబర్కు ఫోన్ చేసి స్వచ్ఛమైనటువంటి నూనెను పొంది ఆరోగ్యాలు కాపాడుకోవాల్సిందిగా కార్మిక కర్షక భారతి కోరుతూ, స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూసి మీరు మరి మీ మిత్రులకు కూడా షేర్ చేసి వారి ఆరోగ్యాలను కూడా కాపాడడానికి ప్రయత్నం చేస్తారని కోరుతూ కార్మిక కర్షక భారతి మీ వీరమణి రవీందర్రావు.